ఈ పెసలు పెసరట్టుకి అప్పుడప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవడానికి జస్ట్ ఒక జస్ట్ వన్ అవర్ ముందు పెసలు నానబెట్టుకుంటే సరిపోతుంది. దానివల్ల చాలా యూజ్ ఉంటుంది. ఇన్స్టెంట్ పెసరట్టు ఇది. జస్ట్ దీంట్లోకి మనం మూత పెట్టుకొని కాస్త కాస్త వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోవడమే. కొద్దిగా వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇన్స్టెంట్గా పెసరట్టు వేసుకోవడం వల్ల ఎవరికైనా షుగర్ ఉన్నది, షుగర్ ఉన్న వాళ్ళకి ఇలా ఇన్స్టెంట్ చాలా మంచిది.
నీకు చెయ్యి కనిపించదు. స్పీడ్ చెయ్యక్కర్లేదు. ఇంక లైవ్ ఎందుకు అంత కంగారు అయిపోతున్నావు?
కొద్ది వాటర్ పోస్తే సరిపోతుంది. ఎందుకంటే పెసరట్టు స్మూత్గా రావాలంటే కాస్త వాటర్ పోయాలి. నెక్స్ట్ ఓకే, ఇంకా మనం ఓకే, పిండి ఇట్లాగా చిక్క స్మూత్గా అయింది, పెసరట్టు చాలా బాగా వస్తుంది. ఓకే, చాలా ఇన్స్టెంట్. ఈ ఇన్స్ ఈ ఇన్స్టెంట్ పెసరట్లు షుగర్ వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది. మనకి టైం కూడా సేవ్ అవుతుంది. సో ఇది ఇప్పుడు మనం పెనం మీద పెనం పెట్టుకొని స్టవ్ మీద మనం వేసుకోవడమే. ఓకే, కాస్త మనం నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం పెనం హీట్ ఎక్కిన తర్వాత నెయ్యితో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకవేళ నెయ్యి కొద్దిగా ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉన్న వాళ్ళు నెయ్యి అవాయిడ్ చేస్తే సరిపోతుంది. కొద్దిగా మనం పెసరట్టు కొద్దిగా బాగా రావడానికి ఆయిల్ అప్లై చేసుకుంటే సరిపోతుంది. నెయ్యి వేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. దీనిలోకి మనం ఇవి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు చక్కగా ఉల్లిపాయలు, నెక్స్ట్ ఇట్లా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు, నెక్స్ట్ కొద్దిగా క్యారెట్ ఇవి వేసుకుంటే బాగుంటుంది.
నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా వేసుకుంటే బాగుంటుంది. పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా వేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ కొద్ది జీలకర్ర కూడా వేసుకుంటే పెసరట్లోకి టేస్ట్ బాగుంటుంది. మనకి డైజెషన్ కూడా కూడా ఎవరికైనా కొద్ది వాళ్ళ తొక్కుతో మనం వేసేసాం కదా పెసలు, డైజెషన్ కూడా చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి ఇట్లా చిన్న చిన్న పీసెస్ కింద ఇట్లా సిజర్స్తో కట్ చేసుకుంటే లైటింగ్ పైన చూపించాను. కానీ ఇది ఫ్లాప్ అయింది చెప్తున్నాను కదా.
నువ్వేసావా?
వద్దు, నేను చెప్తాను కదా, అది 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 ఇలా తిప్పి కొద్దిగా పెసరట్టు ఇట్లా పలుచగా చేసుకుంటే దీని స్ట్రక్చర్ చాలా బాగా వస్తుంది. ఓకే, ఎగ్దమ్న ఇప్పుడు దీని మీద మనం ముక్కలు ఫస్ట్ ఆనియన్స్ ఇట్లాగా ఇలా ఎడ్జెస్లో ఆనియన్స్ వేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ మనం క్యారెట్ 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 ఇలా చూపించలే క్యారెట్స్ ఇట్లాగా కొద్దిగా పచ్చిమిర్చి తక్కువ వేసుకోవాలి, మండుతుంది కనుక. జస్ట్ ఒకటో ఒక టూ త్రీ ఫోర్. నెక్స్ట్ మనం దీంట్లోకి ఇట్లా జీలకర్ర కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. జీలకర్ర వేసుకొని జస్ట్ నెయ్యి వేసుకుంటే చాలా. ఒకవేళ నెయ్యి అవాయిడ్ చేద్దాం అనుకుంటే ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇట్లా వేసుకున్న తర్వాత జస్ట్లో ఫ్లేమ్లో పెట్టి జస్ట్ ఇట్లా మూత పెట్టుకుంటే చాలా బాగా వస్తుంది. నెయ్యి పెట్టుకోవడం టీ కూడా ఇక్కడే పెట్టానంటే మనం ఏం చేయాలి?
నెక్స్ట్ ఒక టూ త్రీ మినిట్స్ అయిన తర్వాత మూత తీస్తే చక్కగా మొత్తం ఆనియన్ అవన్నీ చక్కగా మగ్గుతాయి కదా. చక్కగా పెసరట్టు చూడండి ఎంత బాగా వస్తుందో. ఈ టైంలో కావాలంటే ఇంకొద్దిగా కొద్దిగా నెయ్యి వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు, నో ప్రాబ్లం. ఇప్పటికే చాలా బాగుంటుంది. ఎంత చక్కగా వచ్చింది. నెయ్యిలోకి మనం చక్కగా మనం ఈ అల్లం పచ్చడి, పండుమిర్చి అల్లం స్వీట్ తీపి పచ్చడి చాలా బాగుంటుంది. అలాగే మళ్ళీ మనం ఇంకొక పెసరట్టు వేసుకోవాలి. సెకండ్ పెసరట్టు కూడా చాలా బాగా వచ్చింది. ఎంత చక్కగా సేమ్ ఇట్లా ఆనియన్స్ ఆనియన్స్ ఈసారి కరివేపాకు, సరే కరివేపాకు, పచ్చిమిర్చి, సేమ్ జీలకర్ర యాజ్ యూజువల్ జీలకర్ర, కాస్త నెయ్యి ఇలాగా దీని మీద వేసుకుంటే బాగుంటుంది. ఒక్కొక్కసారి ఈసారి కీర అట్లా వేసుకుంటూ ఉంటే బాగుంటుంది.
ఓకే, మూత పెట్టడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే ఆనియన్ లేకపోతే క్యారెట్ స్టీమ్ ఉన్న వాటర్ దాంట్లోనే పడి బాగుంటుంది, బయటకు పోవు. చక్కగా ఒక జస్ట్ చూడు ఎంత బాగుందో, చక్కగా చాలా బాగా వస్తుంది అక్కడ. Just instant. Okay, second, yes second ఇవి ఇన్స్టెంట్. ఈ ఈ పచ్చడి కూడా పండుమిర్చి, అల్లం, కాస్త బెల్లం వేసి చేసిన పచ్చడి. కాస్త వాటిని కొద్దిగా ఒక లిటిల్ బిట్ ఆయిల్ వేసి ఈసారి అది కూడా ఇన్స్టెంట్ చూపిస్తాను. చాలా ఇవన్నీ చాలా ఫ్రెష్, అప్పటికప్పుడు ఇన్స్టెంట్ పెసరట్టు. ఇన్స్టెంట్ పెసరట్టుకి పెసలకు అస్సలు తొక్కు తీయకూడదు, మీకు చేసి చూపించాను. అట్లా తినడం వల్ల ఎవరికైనా షుగర్, కొలెస్ట్రాల్, ఎందుకంటే బియ్యం చాలా టిఫిన్స్ చాలా బాగుంటాయి లైక్ ఇడ్లీ, దోశ, బట్ దాంట్లో రైస్ పార్ట్ ఎక్కువ ఉంటుంది కనుక షుగర్ ఉన్న వాళ్ళని రైస్ని అవాయిడ్ చేయమంటున్నారు కనుక ఈ పెసలతోటి మనం వీక్లీ టూ టైమ్స్ కనుక మనం ఈ పెసలతో ఇట్లా చేసుకుంటే మనం ఆ కార్బోకి చాలా దూరంగా ఉన్నట్టే. సో మీరు ఇట్లా ట్రై చేయండి. నెక్స్ట్ నేను లైవ్లో అంటే వెయిట్ లాస్కి ఉండే బ్రేక్ఫాస్ట్ అది చూపించాలనుకుంటున్నాను. ఇదైతే మాత్రం వెయిట్ లాస్, ఒకవేళ బాగా మాకు కొలెస్ట్రాల్ ఉంది, వెయిట్ లాస్ అవుదాం అనుకుంటున్నాం కదండి, జస్ట్ దీంట్లో ఒక్కటి మీరు అవాయిడ్ చేస్తే సరిపోతుంది. అదేంటి అంటే ఓన్లీ జస్ట్ గీ మాత్రం అవాయిడ్ చేస్తే సరిపోతుంది. చాలా బాగుంటుంది చూడటానికి.
చాలా బాగుంటుంది. నేను ఎవ్రీడే వెయిట్ లాస్ బ్రేక్ఫాస్ట్లు చెప్పాలనుకుంటున్నాను. సో ఎందుకంటే నా ఛానల్లే హెల్దీ రెసిపీ రెసిపీస్కి మెయిన్. సో మీరు ఇన్స్టెంట్ పెసరట్టు జస్ట్ అప్పటికప్పుడు టైం కూడా సేవ్ అవుతుంది, అంత టైం టేకింగ్ అయితే కాదు. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. జస్ట్ నేను ఒక ఎంత ఒక మొత్తం అంతా కలిసి ఒక టెన్ మినిట్స్లో ఫినిష్ చేశాను. Thank you.